ఏమంటే ఈ మధ్యకాలంలో ఈ వైసీపీ వాళ్ళు ఒక ట్రోల్ ఒకటి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కొన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చేస్తున్నారు, ఆ అప్పులు ఇష్టానుసారంగా సంక్షేమ పథకాన్ని ఖర్చు పెట్టేస్తున్నారు. మరి మేము సంక్షేమం ఇస్తుంటే కుదరదన్నారు, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళ అప్పులు ఇష్టానుసారంగా తెచ్చేస్తుంటే అప్పుల భారం ప్రజల మీద కదా పడుతుంది. ఇలా ఉంటే రాష్ట్రం రావణ కష్టం అయిపోద్ది కదా, వీళ్ళు చేసేది ఏంటి అని చెప్పేసి ఓ రకరకాల ట్రోల్స్ చేస్తూ ఉన్నారు, రకరకాల స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. కానీ దీనికి చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక్క సమాధానం చెప్పాడు. ఆయన ఒకటే చెప్పాడు, నేను అప్పు తెస్తున్నాను, కానీ నా అప్పు రాష్ట్రంలో పలు రంగాల మీద పెట్టుబడిగా పెడుతున్నాను. ఆ పెట్టుబడిగా పెట్టిన వచ్చే ఆదాయాన్నే సంక్షేమ పథకం కోసం ఖర్చు పెడుతున్నాను. ఈ ఒక్కడే సమాధానం చెప్పాడు అతను, చాలా స్ట్రాంగ్గా చెప్పాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన 1 ఇయర్ నుంచి నేను చేసే పని అదే, అప్పు తెస్తున్నాను, ఆ అప్పును పెట్టుబడి పెడుతున్నాను పలు రంగాల్లో, ఆదాయం తీసుకుంటున్నాను, రాష్ట్రానికి కావాల్సిన ఆదాయం సంపద సృష్టిస్తున్నాను. ఆ సంపద నుంచి వచ్చినటువంటి ఆదాయాన్నే ప్రజలకు సంక్షేమ పథకంగా ఆ సంక్షేమ రూపంలో డబ్బులు ఖర్చు పెడుతున్నాను అని చెప్పేసి చాలా క్లారిటీ ఇచ్చాడు. అందుకే సంక్షేమం అనేది ఎక్కడొక్కడ ఇబ్బంది లేకుండా, ఆర్థిక విధ్వంసం రాష్ట్రంలో ఉన్న, గతంలో గంగాళాకి మొత్తం చిల్లు పెట్టేసి వెళ్ళిపోయినా మేము ఇంత హ్యాపీగా ప్రజల్ని ఇంత హ్యాపీగా మేము చేయటానికి కారణం మా తెలివితేటలు, మేము తెచ్చే అప్పుకు తగ్గ ఆ సంపదను మేము తెచ్చుకోవటం, ఆ రిటర్న్స్ రావటం, అవి దాన్ని సంక్షేమం ఇస్తూ ఉన్నాం అని క్లియర్గా చెప్పేటప్పటికి ఈ వైసీపీ బ్యాచ్కి నోళ్ళు మూతపడిపోయింది. నిజంగా ఎందుకు పడిందంటే వీళ్ళ అప్పు తెచ్చి అప్పుని యాజ్ it ఈజ్గా సంక్షేమానికి పట్టనొక్కుంటూ వెళ్ళిపోయేవాడు జగన్ గారు. ఆ అప్పుని పెట్టుబడి పెట్టడం, సంపద సృష్టించడం అదంటే కూడా ఆయనకి ఏదో తెలియదు. తెలియనప్పుడు పాపం ఆయన మాత్రం ఏం చేస్తాడు? పోనీ ఆయన కూడా ఉండే బ్యాచ్ ఎవరైనా ఇలా చేయండి అని చెప్తారంటే అది లేదు. ఆ చెప్పే బ్యాచ్ కాదు, ఆ అప్పుల్లో ఏదైనా మిగిలితే పదో పరకు పట్టుకెళ్ళేవాడే తప్పితే మీరు ఎలా చేయండి అని సలహా ఇచ్చేవాడు ఒకళ్ళు లేరు. మరి ఇక్కడ అలా కాదే, చంద్రబాబు నాయుడు గారికి ఎవరి సలహా అవసరం లేదు. ఆయన సలహా రాష్ట్రానికి చాలు, ఆయన ఆలోచన రాష్ట్రానికి చాలు, అదే ఎక్కువ. అందుకోసం ఆయనకి ఎన్ని లక్షల కోట్లు అప్పు తెచ్చినా ఆ అప్పుని పెట్టుబడి పెడుతున్నాడు, దాని నుంచి ఆదాయాన్ని తీసుకొస్తున్నాడు మన రాష్ట్రానికి, ఆ ఆదాయాన్ని ప్రజలకు పెడుతున్నాడు, అలాగే అభివృద్ధి చేస్తున్నాడు. అందుకే 1 ఇయర్లో డబుల్ ఇంజిన్ సక్సెస్గా వెళ్ళింది. ఆ సక్సెస్గా వెళ్ళిందని నిదర్శనం ఏంటంటే ఈ రోజు సుపరిపాలన తొలి అడుగు. మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా జనం బ్రహ్మరథం పట్టేస్తూ ఉన్నారు. మంగళగిరిలో లోకేష్ గారు తిరుగుతున్నారంటే అక్కడ కూడా జనం బ్రహ్మరథం పట్టేస్తూ ఉన్నారు. మన ఛానల్లో మీరు కేస్ స్టడీస్ చూసే ఉంటారు ఇప్పటికే.
దీని అంతటి కారణం ఏంటి? ప్రజలకు అర్థమైపోయింది. గత పాలనకి ఈ పాలనకి తేడా అర్థమైపోయింది. అప్పు అతను తెచ్చాడు, ఇతను తెచ్చాడు, అతను అప్పులు ఏం చేశాడు, ఇతను ఏం చేస్తున్నాడు అన్నది చాలా క్లారిటీ వచ్చేసింది ప్రజలకి. దీంతో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుద్ది అనేది ప్రతి సామాన్యుడు మదిలోనూ కూడా నాటుకుపోయింది. Thank you.